తెలుగువారి ఆత్మగౌరవం కాపాడేందుకే ఆనాడు ఎన్టీఆర్ టీడీపీని స్థాపించారు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఉన్నం హనుమంతరాయ చౌదరి గారు ఈరోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలో ఉన్నం క్యాంప్ కార్యాలయం నందు ఘనంగా టీడీపీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల అభిమానుల నడుమన పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఉన్నం హనుమంతరాయ చౌదరి మాట్లాడుతూ సామాజిక న్యాయం కోసమే ఏర్పాటైన పార్టీ టీడీపీ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ఆనాడు అన్న నందమూరి తారక రామారావు స్పష్టంగా సుపరిపాలన ప్రజలకు అందించారు. ప్రజల కోసమే టీడీపీ పనిచేస్తుంది. భవిష్యత్ తరాల బాగు కోసమే సీఎం చంద్రబాబు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు భరోసా కల్పించే పార్టీ టీడీపీ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరిన్ని తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం గురించి ముఖ్యమైన విశేషాలను పెద్ద ఆయన ఉన్నం హనుమంతరాయ చౌదరి గారి ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్. ఎన్టీఆర్, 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 తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
విసిగి వేసారినటువంటి ప్రజలకు ఎన్టీ రామారావు పార్టీ పెడతాడంటే పూర్తి స్థాయిలో ఉత్సాహం వచ్చేసింది. 1982 మార్చి 19వ తేదీ నాడు ఎమ్మెల్యే క్వార్టర్లో రూమ్లో స్టార్ట్ చేస్తామని మొదలు పెడతామనే పరిస్థితి నుండి అప్పుడు జనం అప్పటికే ఎక్కువైపోయి పూర్తిగా లాన్లోకి వచ్చి లాన్లో దండిగా గడ్డిలో ఉంటే వేలాది మందితో పార్టీ అనౌన్స్ చేశారు. అప్పట్లో తెలుగుదేశం పార్టీ 1982 మార్చి 29వ తేదీ నాడు పార్టీ ఆవిర్భావ దినము. ఆ దినం మా పార్టీ తెలుగుదేశం పార్టీ అని నామకరణం చేసి ఆనాడు వేదలు అదిరిండే పరిస్థితి. తర్వాత మీరంతా తెలుసు, అనతి కాలంలోనే 9 నెలల కాలంలోనే అధికారంలోకి ఎన్టీ రామారావు చేపట్టి చరిత్ర సృష్టించారు, ప్రపంచ చరిత్ర సృష్టించారు. ఒకప్పుడు పార్టీ పెట్టినారంటే ఏదో అనుకున్నారు. 2 రూపాయలు బియ్యం ఇస్తానంటే రూపాయి 90 పైసలకి ఆనాడు విజయభాస్కర్ రెడ్డి వేశాడు. అయినా కూడా అవన్నీ లెక్కేయలేదు జనము. ఎన్టీ రామారావు చూశారు కానీ ఇంకో రకం చూడలేదు. కాబట్టి ఆనాడు పూర్తి స్థాయిలో ఎన్టీ రామారావు పొట్టగట్టి పూర్తి స్థాయిలో ఎన్టీ రామారావుని అప్పట్లోనే ఏమి 40కి 30కి పరిమితమైనటువంటి అవుతాడన్నటువంటి పరిస్థితి నుండి ఒకేసారి 200 సీట్లు రావడం అంటే చాలా గ్రేటు. అప్పుడు ఎవరు గుర్తు కూడా లేదు. ఎవరు సంజయ్ వికాస్ మంచ్ అని ఆయన సోనియా గాంధీ ఆమె పార్టీ పెడుతుంటే అప్పట్లోనే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకి 20%, మహిళలకు 9% ఎన్టీ చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు మొదలు పెడితే ఆస్తిలో సమాన హక్కు అని 1985 మార్చి 5 మే 5వ తేదీ నాడు ప్రకటించారు చంద్రబాబు ఎన్టీ రామారావు గారు. తర్వాత ఎన్టీ రామారావు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ 9%ని 33%, 50% కూడా చేస్తూ అదే పనిగా అందరూ కూడా చేస్తూ ఇప్పుడు 50% మహిళలకి స్థానిక సంస్థ ఎన్నికల్లో రిజర్వేషన్స్ కల్పించండి అంటే ఎన్టీ రామారావు దీనికి పునాది. ఎవరు లేరు కానీ ఎన్టీ రామారావు దానికంత పూర్తి మూలం అని చెప్తున్నాను.
రైట్.